సకల ఆశీర్వాదములకు కర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మంచి ఉదయకాలాన్ని బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. ప్రభువా, ప్రతిరోజు ఉదయాన వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని దయచేసి దీవించండి. ప్రతి బిడ్డలో కూడా ఒక మంట పుట్టనివ్వండి స్వామి. నశించిపోతున్న ఆత్మల కొరకు నేను పని చేయాలి అనే భారం ప్రతి గుండెలో కూడా మీరు పుట్టించమని ప్రార్థిస్తున్నాను. ఏ విధం చేతనైనా మీ ప్రియబిడ్డలు ప్రభా, ఈ ప్రపంచమంతా కూడా నీ వాక్యము చేత నింపబడాలి స్వామి. బిడ్డల రీతిగా తమకు తెలిసిన వారికి మీ వాక్యాలను పంపుతూ, వారు వారికి తెలిసిన వారికి పంపుతూ నీ వాక్యము చేత దేశాలు ప్రపంచము నింపబడాలి స్వామి. మీ అద్భుతమైనటువంటి నామము ప్రతి వారికి తెలియపరచబడాలి. ప్రతి వారు నీ నామంలో మోకరించాలి. మీ నామమును పెదవులతో స్తుతించాలి. ఆ గొప్ప వాగ్దానము జరగాలి తండ్రి. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. December మాసం 19వ తారీఖు 2024 సంవత్సరం గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనం నుండి. దావీదు సహస్రాధిపతులతోనూ శతాధిపతులతోనూ అధిపతులు అందరితోనూ ఆలోచన చేసి సమాజముగా కూడిన ఇజ్రాయేలీయులందరితో ఇలాగూ సెలవిచ్చెను. ఈ యోచన మీ దృష్టికి అనుకూలమై మన దేవుడైన యెహోవా వలన కలిగిన ఎడల ఇజ్రాయేలీయుల నివాస ప్రదేశముల యందంతటా శేషించి ఉన్న మన సహోదరులను తమ పట్టణములలోను పల్లెలలోను కాపురమున్న యాజకులను లేవీయులను మనతో కూడుకొనున్నట్లు వారి యొద్దకు పంపి మన దేవుని మందసమును మరలా మన యొద్దకు కొంచి వత్తము రండి. సౌలు దినములలో దాని యొద్ద మనము విచారణ చేయకయే ఉంటిమి. ఈ కార్యము సమాజకులందరి దృష్టికి అనుకూలమాయను గనుక జనులందరూ ఆ ప్రకారము చేయదము అనిరి.
కృపగల దేవుని నామాన మీ అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. జనవరి మాసం 9, 10, 11 ఈ 3 రోజులు కూడా మదనపల్లి ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం వద్ద 3 ప్రత్యేకమైనటువంటి 3 రోజులు ప్రత్యేకమైన ఆరాధనలు జరుగుతాయి. ఒకటి 9వ తారీఖున 7 గంటల ప్రార్థన ప్రారంభమవుతుంది. ఉదయము 5 నుండి 12 గంటల వరకు. తరువాత మరుసటి ఆ రాత్రి కూడా కూడిక ఉంటుంది. ఆ తరువాత 10వ తారీఖున కృతజ్ఞతా పండుగ ఉంటుంది. దేవుడు గత సంవత్సరాన చేసిన మేలన్నింటిని బట్టి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు దేవునికి చెల్లించటానికి ఒక అవకాశం. దయచేసి కూడి రండి. 3వ రోజున నూతన సంవత్సరపు కుటుంబ ఆశీర్వాదాల పండగ అనగా 9, 10, 11 తారీఖుల్లో దూర ప్రాంతముల నుండి వచ్చేటటువంటి వారికి భోజన సదుపాయము కలదు, వసతి సదుపాయము కూడా కలదు. కాకపోతే మీరు బెడ్షీట్లు తెచ్చుకోవాలి. మా ప్రాంతము చలి ప్రాంతము గనుక మీరు బెడ్షీట్లు తీసుకొని రావాలి. 3 రోజులు మంచి భోజనాలు, మంచి కూడికలు, అనేకమైన దైవ సేవకులు మన మధ్యకి రాబోతున్నారు. గొప్ప వర్తమానాలు మనం వినబోతూ ఉన్నాం. ఈ చివరి దినములలో మనము దయచేసి కలుసుకొని మహోన్నతుడైన దేవుణ్ణి మహిమపరుద్దాం. ఇప్పటి నుండినే రావటానికి తొందరపడండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. దావీదు సహస్రాధిపతులతోనూ శతాధిపతులతోనూ అధిపతులందరితోనూ ఆలోచన చేశాడు. ఏమై ఆలోచన చేశాడు అంటే, తన దేశంలో ఉన్న తనకు విరోధంగా ఉన్న ప్రజలను చంపాలనా, సౌలు పక్షంగా ఉండి పనిచేసిన సైన్యాన్ని హతమార్చాలనా, లేకపోతే దేని గురించి ఆ దావీదు గారు ఆ శతాధిపతులు, సహస్రాధిపతులు, అధిపతులందరితో ఆలోచన చేశాడంటే బైబిల్ సెలవిస్తుంది. ఇశ్రాయేలీయులందరితో ఇలాగున సెలవిచ్చాడు: ఈ యోచన మీ దృష్టికి అనుకూలమై మన దేవుడైన యెహోవా వలన కలిగిన ఎడల ఇజ్రాయేలీయుల నివాస ప్రదేశముల యందంతటా శేషించి ఉన్న మన సహోదరులందరినీ తమ పట్టణములలోను పల్లెలలోను కాపురమున్న యాజకులను లేవీయులను మనతో కూడుకొనున్నట్లు వారి యొద్దకు పంపి మన దేవుని మందసమును మరలా మన యొద్దకు కొంచువత్తము రండి. సౌలు దినములలో దాని యొద్ద మనము విచారణ చేయకయే ఉంటిమి అని చెప్పాడు. దైవ జనాంగమ, సౌలు గారి దినములలో దేవుని యొక్క మందసమును గూర్చి విచారణ చేయలేదు. అయితే దావీదు గారు తన్ను నాయకునిగా వారు ఎన్నిక చేసుకున్నప్పుడు సహస్రాధిపతులు, శతాధిపతులు, అధిపతులందరితో కూడా యోచన చేసి గ్రామాలలో, పట్టణాలలో ఉన్న యాజకులను, లేవీయులను అందరినీ కూడా సమకూర్చాడు. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, మన దేవుని మందస్సము మరలా మన యొద్దకు కొంచువత్తము రండి అని. దేవుని మందస్సాన్ని మరలా మన యొద్దకు తీసుకొని వస్తాము రండి అని. ఈ రోజున ఎన్నో సంఘాలలో, ఎన్నో కుటుంబాలలో ఎన్నో రీతులుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒక భార్య భర్త మధ్యన జరిగిన ఘర్షణను బట్టి వారిని ఎలాగా సముదాయించాలి, వారిని ఎలాగా ఇద్దరిని ఐక్యం చేయాలి అని ఎంతో యోచిస్తున్నారు. అటువైపున భర్త తరఫున కొంతమంది పెద్దలు, భార్య తరఫున కొంతమంది పెద్దలని సమకూర్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎలాగైనా మీరు సమాధానంగా ఉండాలి అనని. అయితే అందరూ నిలబడి మాట్లాడే మాట సమాధానంగా ఉండండి అని. వారి యోచన దేవుని యొక్క మందస్సమును తమ కుటుంబంలోకి తీసుకురావాలని కాదు. మందస్సము అంటే దేవుని సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్న ప్రశస్తమైన స్థలం. మందసంలో నిబంధనల పలక, మందసంలో బంగారు మన్నా పాత్ర, మందసంలో చిగురించు అహరోను కర్ర, ఇవి ఉంటాయి. ఈ మూడు కూడా తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసు ప్రభుల వారికి, పరిశుద్ధాత్మ దేవునికి సూచన. ఈ ముగ్గురిని కూడా మన కుటుంబానికి ఆహ్వానించాలి, మన కుటుంబంలో ఉండాలి అనే ఆలోచన. ఈ ముగ్గురిని మన కుటుంబంలోకి లేక మన సంఘంలోకి ఆహ్వానించాలి అనే యోచన ఎవరికి కలగడం లేదు.
దావీదు గారు అధిపతులందరితో కలిసి ఈ విషయాన్ని చెప్పాడు. మనము సౌలు గారి దినములలో మందసమును గురించి ఎవరు ఆలోచించలేదు. కాబట్టి ఇప్పుడు మనమంతా కలిసి పల్లెల్లో, గ్రామాలలో, పట్టణాలలో ఉన్న యాజకులను, లేవీయులను అందరినీ కూడా పోగు చేసి మందసాన్ని తిరిగి మనము తీసుకొని వస్తాము అని ఆలోచన చేశారు. ప్రియులారా, గమనించాలి, ఈ దినాన మనము ఆలోచించేది మన నుండి దూరమైపోయిన దేవుణ్ణి. ఈ రోజున సంఘాలు ఆలోచించవలసింది మన వద్ద నుండి దూరం వెళ్ళిపోయిన దేవుని గూర్చి. ఆ దేవుణ్ణి తిరిగి తీసుకురావాలి. ప్రతి కుటుంబము ఆలోచించాల్సింది మా వద్ద నుండి దూరంగా వెళ్ళిపోయిన దేవుణ్ణి తిరిగి తీసుకురావాలి అనే ఆ మంచి ఆలోచన కలిగి ఉండాలి. అంతేకాని మా వ్యాపారం పోయాది, మా వ్యవసాయం పోయాది, మా పిల్లలు చదవలేదు, లేకపోతే వాడికి ఫీజు ఇన్ని లక్షలు కట్టాలి, అమ్మాయికి ఫీజు అన్ని లక్షలు కట్టాలి, ఈమెను నీట్ ఎగ్జామ్ రాపించాలి, వాడిని బీటెక్ చదివించాలి, ఎన్నెన్నో ఆలోచనలు కుటుంబాలలో, సంఘాలలో కూడా ఇవి కొనాలి, అవి కొనాలి, ఈపీఏ సిస్టమ్ ఎంత, ఆ కీబోర్డు అంత, ఆ రిథమ్ ప్యాడు ఎంత, ఎన్నెన్నో కొని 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 కొనటానికి ఆలోచన చేస్తున్నారు. మన మధ్య నుండి వెళ్ళిపోయిన దేవుణ్ణి తిరిగి తీసుకురావాలి అనేటటువంటి ఆలోచన పూర్తిగా మర్చిపోయారు. దైవ జనాంగమ, ఈ మాటలు వింటున్నప్పుడు మీ కుటుంబంలో దేని గురించి ఆలోచిస్తున్నారు? మీరంటున్నారు సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదని. మీ సంఘంలో దేని గురించి ఆలోచిస్తున్నారు? సంఘంలో ఐక్యత లేదు, ప్రేమ లేదు, సమాధానం లేదని. కారణం ఏమిటంటే ప్రభు లేడు కాబట్టి. లేని ఆ ప్రభుని తిరిగి మనము తీసుకురాగలిగితే ప్రభు చాలా సంతోషిస్తాడు. దావీదు గారు ఆ పనే చేశారు. మనం కూడా ఆ పని చేయుదముగాక. ఆమెన్, ఆమెన్. మూడవ వచనము పూర్తయ్యాది.